తోటి వెనకాల పక్క తీసేసి ఇదిగో ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకున్నామంటే మనకి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాయి కజ్జాలు. అదే మనం చేత్తో అసలు ఎప్పుడు లేని విధంగా ఈ శ్రావణ మాసంలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు వ్యాపారం వ్యాపారం. ఇంకా సిల్వర్ దగ్గర నుంచి, బ్రాస్ దగ్గర నుంచి, శారీస్ దగ్గర నుంచి, అమ్మవారి ఐడల్స్ దగ్గర నుంచి ఒక ఫ్యాషన్ అయిపోయింది కదా బ్రాస్ కానీ సిల్వర్ కానీ ఈ ఐటమ్స్లో మాత్రమే వండడం. హలో అందరికీ, అందరు ఎట్లా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వందేళ్ల నాటి అమ్మవారికి ఎంతో ఇష్టమైన నైవేద్యం ఇవాళ ఇంట్లో చేస్తున్నాను. వరలక్ష్మి వ్రతం రోజు నేను ఈ నైవేద్యమే చేయబోతున్నాను. నేను దీని గురించి రీసెంట్గా తెలుసుకున్నాను ఒకరి దగ్గర నుంచి. అయితే నేను తెలుసుకున్న దాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేశాను. ఇది నేను ఇంట్లోకి చేసుకున్నాను కాబట్టి ముందు నేనే టేస్ట్ చేసేసాను. మాటల్లో చెప్పలేము, అమృతంలా ఉంటుంది. ఖచ్చితంగా చూసేయండి లాస్ట్ వరకు. అయితే నెక్స్ట్ వీడియోలో నేను అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకోవాలనుకుంటున్నానో నాకున్న దాంట్లో నేను ఇక్కడ చూపిస్తున్నాను. అది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, అది కూడా మిస్ కాకుండా చూసేయండి. అయితే నాకు ఈ నైవేద్యం గురించి ఒక 65 ఏళ్ళ ఆవిడ చెప్పారనమాట. మాకు బాగా తెలిసిన ఆవిడ. ఆవిడని నేను అడిగాను అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటి అంటే దీని గురించి చెప్పారు. దీని పేరు బసవ కజ్జం అని. ఆ పేరు కూడా నాకు చాలా కొత్తగా అనిపించింది, ఎప్పుడూ వినలేదు కూడా. అయితే అప్పట్లో పల్లెల్లో ఈ ప్రసాదం, ఈ నైవేద్యాన్నే చేసి అమ్మవారికి పెట్టేవాళ్ళంట. ఇది మాత్రమే, 9 రకాలు 11 రకాలు కాదు, ఇది మాత్రమే చేసి అప్పట్లో శ్రావణ మాసంలో కానీ లేకపోతే కార్తీక మాసంలో కూడా ఇది చేసి పెట్టేవాళ్ళంట శివుడికి నైవేద్యంగా. అయితే దీన్ని తయారీ విధానం నేను ఆవిడ దగ్గర క్లియర్గా తెలుసుకున్నాను. ముందు ఒకసారి ట్రై చేసేద్దాము పండుగ రోజు కన్నా ముందని చెప్పి ఇవాళ చేశాను. చేస్తూ మీకు కూడా చూపిద్దాము, నాతో పాటు మీరు కూడా తెలుసుకుంటారు కదా అనే ఉద్దేశంతో అయితే వీడియో చేశాను. ముందైతే ఒక కప్పుతో పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని బాగా కడిగేసేసి అదే కప్పుతో 3 కప్పులు నీళ్లు పోసి పక్కన నానబెట్టేసుకున్నాను. తర్వాత ఇంకొక గిన్నె తీసుకొని ఒక కప్పులో గోధుమ పిండి తీసుకున్నాను. అందులో చిటికెడు ఉప్పు వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని బాగా ఇలా కలిపేస్తున్నాను. దీన్ని కజ్జాలుగా మనం తయారు చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం కుడుములు లేదా ఉండ్రాలు చేసుకుంటాం కదా వినాయక చవితి అప్పుడు, అంత పెద్దవి కాకుండా బాగా చిన్న చిన్నగా చేసుకోవాలి. ఒక మాటలో చెప్పాలంటే సగ్గు బియ్యం ఆ సైజులో చేసుకోవాలి. అప్పుడే మనకి ఇది తినడానికి చాలా బాగుంటుంది వీలుగా. చపాతీ పిండిలాగా బాగా కలిపేసుకొని బాగా మందంగా ఒత్తేసుకోవాలి, అద్దేసుకోవాలి చపాతీలాగా. అలా అద్దుకున్న తర్వాత చిన్న చిన్న ఉండ్రాలుగా చేసుకోవాలి. దీన్ని 2 రకాలుగా చేసుకోవచ్చు. అయితే ఇది కాస్త టైం తీసుకుంటుంది. వీటినే కజ్జాలు అని పిలుస్తారట. ఈ చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసుకోమని చెప్పారు ఆవిడ. అయితే నేను మనకి కొంచెం వీలుగా కొంచెం ఈజీగా త్వరగా అయిపోయే ప్రాసెస్లో ఉండాలి కాబట్టి నేను ఇట్లాగా లావుగా చపాతీలాగా అద్దేసేసి నా దగ్గర పెన్ను సహాయంతో వెనకాల పక్క తీసేసి ఇదిగో ఇట్లా ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకున్నామంటే మనకి చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతాయి కజ్జాలు.
ఒక
అదే మనం చేత్తో ఒక్కొక్కటి బాల్స్ లాగా తీసుకొని ఇట్లా అదిమి వేయాలంటే కాస్త టైం తీసుకుంటుంది. నేనైతే ఇట్లా చేశాను, మీకు ఎలా నచ్చితే అలా చేయండి. ఇంకో ఆవిడ చెప్పిన విధంగా కూడా చూపిస్తాను, అలా అయినా చేసుకోండి పర్వాలేదు. నేను తొందరగా అయిపోవాలి కాబట్టి ఇలా చేసుకున్నాను. ఇలా కూడా బాగుంది, త్వరగానే అయిపోయింది. ఇలా చిన్న చిన్న వాటిగా తీసుకున్న తర్వాత వీటిని మనము కొంచెం గోధుమ పిండి విడిగా తీసుకొని ఆ పిండిలో ఇలాగా దొర్లించాలన్నమాట. అప్పుడే మనకి ఒకదానికొకటి అతుక్కోకుండా విడిపోతాయి. నాకైతే ఇవి ఎట్లా అనిపించిందంటే లాస్ట్లో సగ్గుబియ్యం లాగా అనిపించింది దాంట్లో వేసినప్పుడు. చూడండి భలే ఉన్నాయి కదా, బుజ్జి బుజ్జిగా చిన్న చిన్న గోలీ మాత్రలు లాగా. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టేసుకున్న పెసరపప్పుని స్టవ్ మీద పెట్టేసుకొని ఉడికించేసుకోవాలి. నేను ఆల్రెడీ వాటర్ కూడా పోసి పెట్టేశాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేసి ఉడికించాను. ఇది ఉడికేటప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత మనం రెడీ చేసుకున్న చిన్న చిన్న కజ్జాలు ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి మరీ ఎక్కువగా తిప్పేయకుండా జస్ట్ అట్లా ఒకసారి ఊరికనే అలా కలిపేసి వదిలేసేయాలి. ఇది ఉడుకుతున్న లోపు మీడియం ఫ్లేమ్లో అది ఉడికించుకోవాలి. ఉడికేలోపు ఇంకొక గిన్నెలో బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకొని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. పాకం ఏమీ పట్టాల్సిన పని లేదు. నేను ఇక్కడ మట్టి పాత్రలో చేసుకుంటున్నాను. అమ్మవారికి నైవేద్యంగా మట్టి పాత్రలో చేసి మట్టి పాత్రలోనే నైవేద్యంగా పెడదాము అనుకుంటున్నాను. ఇప్పుడు చాలా వరకు ఒక ఫ్యాషన్ అయిపోయింది కదా, బ్రాస్ కానీ సిల్వర్ కానీ ఈ ఐటమ్స్లో మాత్రమే వండడం, ఈ ఐటమ్స్లో మాత్రమే నైవేద్యాలు పెట్టడం, అంటే వెండి పాత్రల్లో నైవేద్యాలు పెట్టడం, ఇత్తడి పాత్రలలోనే ప్రసాదాలు వండడం, ఇదే ఫ్యాషన్ అయిపోయింది. ఫ్యాషన్ కావచ్చు లేదా వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి చూపించవచ్చు. కానీ అది తీసుకోలేని వాళ్ళు, అవి కొనుక్కోలేని వాళ్ళు చూసి అద్దుగో అలాంటివి మాకు కూడా ఉంటే బాగుండేది, నేను నా దగ్గర ఏదైనా ఉంటే నేను కూడా ఇలాంటివి కొనుక్కునేదాన్ని కదా, నా దగ్గర లేవు అని ఫీల్ అవుతుంటారు. అది ఒకసారి గమనించాలి. అసలు ఎప్పుడు లేని విధంగా ఈ శ్రావణ మాసంలో యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు వ్యాపారం వ్యాపారం. ఇంకా సిల్వర్ దగ్గర నుంచి, బ్రాస్ దగ్గర నుంచి, శారీస్ దగ్గర నుంచి, అమ్మవారి ఐడల్స్ దగ్గర నుంచి, ఇంకా డెకరేషన్ ఐటమ్స్, బ్యాక్ డ్రాప్స్ అంటే అమ్మవారి వెనకాల డెకరేషన్ ఐటమ్స్, ఇలా బోల్డ్ అంత వ్యాపారం. అవన్నీ చూసి చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అవుతుంటారు, ఇవి తీసుకోవాలి అవి తీసుకోవాలని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టి. అలాంటిది ఏమీ అవసరం లేదండి. మనకున్న దాంట్లోనే మట్టి పాత్రలోనైనా సరే అమ్మవారికి చేసి పెడితే భక్తితో ఖచ్చితంగా స్వీకరిస్తారు. 9 రకాలు 10 రకాలు ప్రసాదాలు చేయకపోయినా సరే ఈ ఒక్క ప్రసాదం, ఇలాంటిది ఒక్క ప్రసాదం చేసినా అమ్మకి ఇష్టమైంది ఖచ్చితంగా స్వీకరిస్తారు. అలాంటివి తీసుకోలేకపోతున్నాము అని బాధపడకుండా మన దగ్గర ఉన్న వాటిలో అలాగే అమ్మవారికి ఇష్టమైన ప్రీతికరమైన ఇలాంటి నైవేద్యాలు చేసి పెడితే అమ్మవారి ఆశీస్సులు ఖచ్చితంగా మనకు ఉంటాయి. బెల్లం కరిగించుకున్న తర్వాత మనం ఉడికించుకున్న కజ్జాలు ఇంకా పెసరపప్పులో వేసేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా యాలకులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత నేతిలో వేయించుకున్న డ్రై నట్స్ ఏమైనా వేసేసుకోవాలి. డ్రై నట్స్ లేకపోయినా అందుబాటులో పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి అయినా వేయించి వేసుకోవచ్చు.
లాస్ట్లో ఒక టీ గ్లాసు పాలు కూడా యాడ్ చేసుకున్నామంటే ఇంకా బాగుంటుంది. చూసారా, చూడ్డానికే అమృతంలాగా అనిపిస్తుంది. నోట్లో పెట్టుకున్నా కూడా అలాగే ఉంటుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ బసవ కజ్జం మీరు కూడా చేయండి. అలాగే అమ్మవారి ఆశీస్సులు పొందండి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.